IPL 2025 ముగిసిన కొన్ని నెలలకే 2026 మినీ వేలంపై ఆసక్తి నెలకొంది. గత సీజన్లో మెగా ఆక్షన్ ముగిసిన తర్వాత 2026లో మినీ వేలం జరగనుంది. నవంబర్లో ఈ మినీ ఆక్షన్ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫ్రాంచైజీలు ఎవరిని రిలీజ్ చేస్తారో ఆసక్తికరంగా మారింది. విఫలమైన ప్లేయర్స్ కు ఆయా ఫ్రాంచైజీలు చెక్ పెట్టనున్నాయి. ముఖ్యంగా గత సీజన్లో ఘోర ప్రదర్శన చేసిన Chennai Super Kings, Rajasthan Royals, Kolkata Knight Riders, Sunrisers Hyderabad లాంటి జట్లు చాలా మంది ప్లేయర్లను వేలంలోకి వదిలేయనున్నాయి. 2026 ఐపీఎల్ కోసం ఐపీఎల్లో ఎవరిని ఎక్కువ ఖర్చు చేసి ఫ్రాంచైజీలు కొంటారనే విషయంలో team India veteran spinner Ravichandran Ashwin తన అంచనాను తెలిపాడు. రాబోయే మినీ వేలంలో భారత ఆటగాళ్లను రిలీజ్ చేయడం ఏ ఫ్రాంచైజ్కైనా చాలా ప్రమాదకరమని అభిప్రాయపడ్డాడు. విదేశీ స్టార్లు ఎక్కువ ధరకు అమ్ముడుపోయే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పాడు. వేలంలో ఆస్ట్రేలియన్ ఆటగాళ్లు కామెరూన్ గ్రీన్, మిషెల్ ఓవెన్ భారీ ధర పలుకుతారని అంచనా వేశాడు. విదేశీ ఆల్రౌండర్లు కావడం, ప్రస్తుతం మంచి ఫామ్లో ఉండడంతో మినీ వేలంలో వీరిద్దరూ 25 నుండి 30 కోట్లు పలకొచ్చంటూ జోస్యం చెప్పాడు. అశ్విన్ చెప్పినట్లు Australia star allrounder Cameron Green IPL 2026 mini వేలంలో అత్యధిక ధర పలికే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. గ్రీన్ బ్యాటింగ్తో పాటు బౌలింగ్ చేయగలగడం ఏ జట్టుకైనా అడ్వాంటేజ్గా చెప్పవచ్చు. ఈ ఆజానుబాహుడిపై చాలా ఐపీఎల్ జట్లు కన్నేసినట్లు సమాచారం. గాయంతో 2025 ఐపీఎల్ కు దూరమైన గ్రీన్ మళ్లీ క్రికెట్లోకి అడుగుపెట్టాడు. తన రీ ఎంట్రీలోనే ఈ ఆసీస్ ఆల్రౌండర్ టాప్ ఫామ్ తో చెలరేగుతున్నాడు. వెస్టిండీస్ పై ఇటీవల ముగిసిన 5 మ్యాచ్ల సిరీస్ లో బ్యాటింగ్ లో గ్రీన్ దంచి కొట్టాడు. మరోవైపు మిషెల్ ఓవెన్ 2024-25లో బిగ్ బ్యాష్ లీగ్ లో అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. హోబార్ట్ హరికేన్స్ తరపున 200 కంటే ఎక్కువ స్ట్రైక్ రేట్తో 452 పరుగులు చేశాడు. బిగ్ బాష్ లీగ్ ఫైనల్లో ఓవెన్ కేవలం 42 బంతుల్లోనే 108 రన్స్ బాదేశాడు. ఐపీఎల్ తర్వాత జరిగిన మేజర్ లీగ్ క్రికెట్లో ఇటీవలే ముగిసిన వెస్టిండీస్ T20 సిరీస్లో మెరుపు ఇన్నింగ్స్లు ఆడి సూపర్ ఫామ్లో ఉన్నాడు.